అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మా మా అబ్బాయి బాబుజీ కోడలు గారు మరి హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ షాప్ పెట్టుకున్నారు హోటల్. ఏదో బాధలతో వెళ్ళారు. అక్కడ ఏదో దేవుడి దయ వల్ల చిన్నగా దొరికింది. మరి అట్టాగే బతుకుతున్నారు. మరి అది ఇప్పుడేమో జనం మరి ఎందుకో అట్ట తిరగబడ్డారు. మరి దానివల్ల మీరు చేసిన ఉపకారాన్ని బట్టి వందనాలు. మరి దేవుడు చేసిన మరి మరి కష్టజీవులకి మరి ఎవరో ఒకళ్ళు మరి తోడుగా ఉంటారని మీరు చేసినవన్నీ మరి మాకు ఎంతో మేలుగా చేశారని మా అబ్బాయి పక్షాన, కోడల పక్షాన కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం మీరు చేసిన మేలుకి. తెలంగాణ ముఖ్యమంత్రి గారు మరి మా కోడలకి మరి అక్కడ మీరు చేసిన మేలును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మీరు చాలా మరి ఇది చేసినందుకు చాలా మీకు వందనాలు చెల్లిస్తున్నామండి మీరు చేసిన కార్యాలకి. మరి మా పిల్లల కష్టజీవులు అక్కడ బతుకుతున్నారు. మరి మీరు దృష్టి ఉంచి మీరు చేసిన కార్యాన్ని బట్టి మీకు చాలా కృతజ్ఞతగా మేము చెల్లిస్తున్నాం. మీరు ఇంకా ముందర కూడా సహాయం చేయమని మీకు మనసారా కోరుకుంటున్నాం.
ఏ ఊరమ్మా?
అవును, కొర్నిపాడు, మాదేమో ఎలిగిపాడు. ఎలిగిపాడు నుంచి వాళ్ళ అక్కగారు మా ఇంటి ముందర ఉంది. అప్పుడు మా అబ్బాయి వాళ్ళు మరి పెళ్లి చేసుకుందాం అనుకుంటే చేసుకున్నారు. అంతే అనుకుని అంతే చేయమన్నారు, మేము చేసాం పెద్దలు.
ఆవిడ వాళ్ళ అక్కయ్య గారింటికి వచ్చారు.
ఇట్టగా ఎదురు బొదురు ఇల్లు, ఎదురు బొదురు ఇల్లు అయితే వాళ్ళు ప్రేమించి మేము ఒకరికొకరు చేసుకుంటామని మాకు చెప్పారు. అటు తల్లిదండ్రులకు మాకు చెబితే మేము ఒప్పుకుని చేసాం.
ఎంతకాలం కిందటమ్మా పెళ్ళయింది వాళ్ళకి?
ఏమో నాకు తెలియదు, అయ్యి చదువులేదు. అదే ఇరవై ఒక్క సంవత్సరం అయింది.
మీకు వాళ్ళకి ఎంతమంది పిల్లలమ్మా?
మా మగపిల్లోడు, ఆడపిల్ల.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.